హలో అండి, మన అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ పూజ అయిపోగానే బయటకు వచ్చేసాక నియర్లో ఏమైనా టెంపుల్స్ ఉన్నాయా అని సెర్చ్ చేస్తూ ఉండగా పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ కనిపించింది అనమాట. ఆ టెంపుల్కి మేము ఈవినింగ్ త్రీ కల్లా వెళ్ళాము, కానీ టెంపుల్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారంటే ఇంకా వన్ అవర్ అక్కడే కూర్చున్నాము. ఆ టెంపుల్ లోపల కూడా చాలా పీస్ఫుల్గా అండ్ కొలను అదంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అక్కడ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ పురుహూతిక అమ్మవారు ఉన్నారు అండ్ దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉన్నారనమాట. టెంపుల్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనం అనుకుని వెళ్ళిన కొన్ని ప్రయాణాల కన్నా కూడా అనుకోకుండా వెళ్ళినవే చాలా అద్భుతంగా జరుగుతాయి కదా. అసలు ఈ టెంపుల్ అక్కడ ఉంది, అక్కడ అమ్మవారి శక్తిపీఠం ఉందని కూడా మాకు తెలియదు అనమాట. అసలు అన్నవరం వెళ్ళిన రోజు మేము ఎక్కడికి వెళ్తామని అనుకోలేదు. జస్ట్ అన్నవరం వెళ్ళి అలాగా వ్రతం చేయించుకుని వచ్చేద్దామన్న థాట్లో మేము వెళ్ళాము. కానీ ఇక్కడ శక్తిపీఠం దగ్గరికి వెళ్ళడం ఏంటో, ద్రాక్షారామం వెళ్ళడం ఏంటో, అండ్ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడం ఏంటో, అసలు అనుకోకుండా జరిగిపోయిన ఒక ట్రిప్ అనమాట ఇదైతే. నిజంగా బయటకి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేసినప్పుడు నాకైతే అంత హ్యాపీ అనిపించదు, కానీ అనుకోకుండా టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాం చూసారా, అసలు అప్పుడైతే నేను అనుకుంటా ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అని. అంతే కదా, అసలు నాకు పిఠాపురమే తెలియదు. అసలు అన్నవరం వెళ్ళడం కూడా ఫర్ the first time అనమాట. ఏపీలోనే పుట్టాను కానీ నాకు అన్నవరం వెళ్ళడం కూడా ఫర్ the first time. ఇంకా అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవడం చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఆ నాలుగు రోజుల ట్రిప్ కూడా మా ఫ్యామిలీ అంతా బాగా ఎంజాయ్ చేసాం. ఎప్పుడు ఎక్కడికన్నా ఎంజాయ్ చేయడానికి వెళ్ళొచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజులు బాడీ అసలు సహకరించదు. ఫర్ the first time ఈ నాలుగైదు రోజుల ట్రిప్పు వచ్చిన తర్వాత వెంట వెంటనే పనులన్నీ చేసేసుకుని చాలా యాక్టివ్గా అనిపించింది నాకైతే, అసలు చెప్పలేనంత ఆనందం అనమాట. కానీ ఫస్ట్ టైం అనుకోకుండా ఒక శక్తిపీఠానికి వెళ్ళాను చూడండి, అసలు అది అదృష్టం అంటే అదృష్టం అనిపించింది అనమాట.
చాలు, ఇక్కడే కూర్చుని చేయి. ఏయ్ దర్శన్, లోపలికి వెళ్ళకు, వద్దు. ఆ? ఆ. ఏ అటు వెళ్ళకు, వెనక పడతావు.
ఏ వరుణ్, వరుణ్ గడేట్రా?